మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకులు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః. నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చేసింది. ఇప్పటి నుంచే పండుగ వాతావరణం మొదలైపోయింది. సో ముఖ్యంగా చూసుకుంటే అన్ని పండుగలు ఒక్కొక్క రోజు చేసుకుంటాం. దసరా ఒక రోజు, ఆ, దీపావళి అయితే నాలుగైదు రోజులు చేసుకుంటాం. ముఖ్యంగా సంక్రాంతికి వచ్చేసరికి కూడా మూడు రోజులు కొంతమంది కొంతమంది కొన్ని ప్రాంతాల వాళ్ళు నాలుగు రోజులు చేసుకుంటారు. సో మన సైడ్ త్రీ డేస్ చేసుకుంటారు, భోగి, సంక్రాంతి, కనుమ. సో అసలు భోగి రోజు చాలా మంది భోగి మంటలు వేస్తుంటారు. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి నా డౌట్ అంటే, అసలు భోగి ఎప్పుడు వచ్చింది, సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి, కనుమ ఎప్పుడు చేసుకోవాలి, ఒక్కసారి ఆ డేట్స్ ఏంటో చెప్పండి.
మనకి భోగి, సంక్రాంతి, కనుమ పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీ వచ్చేసాయి తారీఖులు అవే. అసలు భోగి అంటే ఏంటి, ఎలా జరుపుకోవాలి? ఒక్కొక్క ప్రాంతీయం వాళ్ళు ఒక్కొక్క ప్రకారంగా జరుపుకుంటారు. శాస్త్రంలో చెప్పినట్టు జరుపుకోవాలంటే ఎలా చెప్ ఎలా చెప్పారు శాస్త్రం? భోగి అంటే మనకి భోగ భాగ్యాలను ఇచ్చేది అంటారు. అన్ని భోగాలని ఇచ్చేది భోగి. ఫస్ట్ ఇది. అసలు ఎందుకు భోగి రోజు మనం అవన్నీ క్రతువులు చేయాలి అని అంటే, మనకి ప్రతి సంవత్సరాన్ని రెండుగా విభజించారు. ఎలా అంటే ఒకటి దక్షిణాయనము, ఒకటి ఉత్తరాయణం.
ఉత్తరాయణం.
దక్షిణాయనంలో వచ్చే చివరి రోజు భోగి. దక్షిణాయన కాలమంతా మనకు ఉపాసనా కాలం, అందరికి తెలిసిన విషయమే. ఈ చాతుర్మాస దీక్షలు, కార్తీక మాసాలు, శరన్నవరాత్రులు, ధనుర్మాసాలు అంతా పూజాకాలమే. స్వామి యోగ నిద్రలోకి వెళ్ళడము అంటే విష్ణువు పడుకున్నారంటారు కదా, ఆయన పడుకుని ఉంటాడు, యోగ నిద్రలో ఉండి చూస్తుంటాడు అనమాట. అలా ఈ దక్షిణాయనం అంతా అయిపోయింది అయిపోయే రోజు చివరి రోజు భోగి. ఈ మనకి మొన్న వైకుంఠ ద్వారం అయిపోయింది, విష్ణుమూర్తి కూడా లేచాడు. అంటే దేవతలకి రెండు కాలాలుగా చెప్పబడతారు, ఉదయము రాత్రి. దక్షిణాయనం అంతా రాత్రి, ఉత్తరాయణం అంతా పగలు. ఇది ఎందుకు ఇలా? దక్షిణాయనంలో సూర్యుడు భూమికి దూరంగా ఉంటాడు, ఉత్తరాయణంలో సూర్యుడు భూమికి దగ్గరగా వస్తాడు. మొత్తం మనం ఆ విశ్వమంతా మనమంతా డిపెండ్స్ ఆన్ సూర్య భగవానుడు. ఆయన ఉంటేనే, ఆయన పరబ్రహ్మ స్వరూపం, కనిపించే దైవం. ఈ ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది కాబట్టి, భోగి మనకి దక్షిణాయనంలో చివరి రోజు కాబట్టి, నెక్స్ట్ మకర సంక్రమం అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి మనకి ఈ పండగ వచ్చింది. ప్రతి నెల సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తాడు. కానీ మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు అంటే ఆరు నెలల కాలం అయిపోయిన తర్వాత వచ్చిన కాలం ఉత్తరాయణం.
అందుకు మకర సంక్రాంతి. ఈ భోగిని ఎలా జరుపుకోవాలి? ముందుగా మనం ఏం చేస్తాం? తెల్లారి లేచి భోగి మంటలు వేసుకుంటాం. భోగి మంటలు అసలు ఎలా వేయాలి,
అసలు ఎందుకు వెయ్యాలి కూడా? హ్మ్.
ఎందుకు వేయాలి, ఎలా వేయాలి, అసలు మనం ఎలా వేస్తున్నాం, ఇప్పుడు ఇప్పుడు వేసేది మనం కరెక్టేనా ఆలోచిస్తే ఇప్పుడు వేస్తున్నదైతే కరెక్ట్ ప్రాసెస్ కాదు, పద్ధతి కాదు. చాలామంది నాన్నకు అన్ని తెచ్చి ఇంట్లో సామాన్లు అనేసి ఆ ఇదేంది పాత సామాన్లు వెయ్యమన్నారు. కానీ ఏం చేస్తున్నారంటే ప్రతివి పాత బట్టలు, బాక్సులు, చెప్పులు అన్నీ వేస్తున్నారు. ఇలా వేయడం తప్పు. ఎందుకు తప్పు అనంటే మనం అగ్నిహోత్రుణ్ణి ఆవాహన చేస్తున్నాం. అక్కడ అగ్నిహోత్రుని ఆవాహన చేసేటప్పుడు ఎలా వేయాలి? ఫస్ట్గా యాక్చువల్గా తమిళనాడు అటు సైడ్ అయితే ఏం చేస్తారంటే ఈ ధనుర్మాసం అంతా గొబ్బెమ్మలు పెడతారు ముగ్గులేసి. ఈ గొబ్బెమ్మలు ఆరబెడతారు. ఆరబెట్టి భోగి రోజు వేస్తారు. అంటే ఆవు పిడకలు, నెయ్యి, కర్పూరం పెట్టి వెలిగిస్తారు. దాంట్లోకి చెక్కలు అవన్నీ వేస్తారు. ఇంకా డబ్బాలు, పాత సామాన్లు అంటే మనం పాతబడిన చెక్కలే కదా వేసేది, ఫర్నిచరే కదా వేసేది. అలా కాకోకున్నట్టు ఏవి పడితే అది వేయడం చాలా చాలా తప్పు, చాలా చాలా పాపం కూడా వస్తుంది. భోగి రోజు నువ్వు ఈ రోజు భోగభాగ్యాలను ఇవ్వాలని నువ్వు అగ్నిదేవుణ్ణి ఆవాహన చేసి నువ్వు వేస్తున్నావు. అసలు భోగి ఎందుకు వేస్తారు? పాత సామాన్లను కాల్చడానికా? కాదు, మన మనసులో ఉన్న మాలిన్యాలను దాంట్లో వేయడానికి భోగి. దీంట్లో నిగూఢంగా ఉన్న అర్థం అది. మనం మారాలి, మనలో ఉన్న మాలిన్యాలను తొలగించుకోవాలి, దురలవాట్లను కూడా మనం భోగిలో కలిపేయాలి. పాత సామాన్లు వేయాలి, ఇంట్లో అన్నీ వేయాలి అని చెప్తే అందరు తీసుకొచ్చి ఇంట్లో వేయడము, నానా హంగామా చేయడము అలా చేస్తున్నారు. ఒక్కసారి నువ్వు భోగి మంట వేసిన తర్వాత నువ్వు ఆ రోజు సంకల్పం చేసుకో, నీలో ఏదైనా దురలవాటు ఉంటే నేను ఈ భోగి మంటలో నా దురలవాటుని కలిపేస్తున్నాను, ఇంకా నేను దాన్ని చెయ్యను అని. అది భోగికి అర్థం. ఎప్పుడైతే నువ్వు దురలవాట్లను మానేస్తావో ఆటోమేటిక్గా నీకు భాగ్యము భోగం అన్నీ వస్తాయి. బుక్స్ వేయకూడదు.
హ్మ్. బుక్స్ వేయకూడదు.
ముందుగా చెప్తున్నాను, విద్యార్థులు బుక్స్ వేయకూడదు. ఎందుకంటే మనం అక్కర్లేనిది వేసేది దాంట్లోకి, మనకి ఇది వద్దు అనుకున్నది వేసేది. నీకు చదువు కావాలి, నీకు జ్ఞానం కావాలి, నువ్వు బుక్స్ ఎలా వేస్తావు? చాలామంది వేస్తున్నారు పాత బుక్కులే అని చెప్పేసి.
అవునవును.
పాత బుక్కులు దానం ఇవ్వండి, ఎవరికైనా అవసరం పడిన వాళ్ళకి ఇవ్వండి, లేదు పెట్టుకోండి, కానీ కాల్చొద్దు. సరస్వతీదేవి ఆగ్రహానికి గురవుతాం భోగి మంటల్లో బుక్కులు వేయడం వల్ల. మనకి జ్ఞానం రాదు. అంటే మనం ఏది వద్దనుకుంటామో అదే కదా వేసేది. మనం లాజిక్గా ఆలోచించినా కూడా మనకి చదువు కావాలి కదా. కావాలన్నప్పుడు ఎలా వేస్తాము? వేయకూడదు. భోగి మంటలు వేసి భోగి చుట్టూ మనం తిరిగేసి ఏవో పాటలు పాడుకొని మనం అక్కడికి ఎండ్ చేస్తాం. భోగి మంటలు స్నానం చేయకనే వేస్తారు.
భోగి మంట వేసి వచ్చిన తర్వాత స్నానం చేస్తారు. ఇప్పుడు స్నానం ఎలా చేయాలి భోగి రోజు? స్నానం ఎలా చేయాలంటే ఇది కూడా సూర్యోదయానికి మునిపే అయిపోవాలి,
భోగి మంటలు అయిపోవాలి, స్నానాలు కూడా.
అయిపోవాలి, స్నానం కూడా అయిపోవాలి. సూర్యుడు ఉదయించే టైంకి మనం రెడీగా ఉండాలి స్నానం చేసేసి. ఎలా చేయాలి? ఏం మనం ఏం చెప్తాము? తైలే లక్ష్మి, జలే గంగా ఇలా చెప్తున్నాం. ఎందుకంటే మనం దీపావళికి అదే చెప్తాం, తైలంలో లక్ష్మీదేవి ఉంటుంది, జలంలో గంగాదేవి ఉంటుంది అని. మనం ఒంటికంతా నువ్వుల నూనె పట్టించుకొని సున్ని పిండితో లేదా సోప్స్ దాంతో తలంటు స్నానం చేయాలి. తలంటు స్నానం చేసేటప్పుడు గంగాదేవిని ఆవాహన చేసుకొని నీళ్ళల్లోకి మనం స్నానం చేయాలి. గంగా గంగా అనుకున్నా పర్వాలేదు. గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు, ఇది చెప్పుకొని మనం చేసుకున్నా చాలు. మనం చేసుకునేటప్పుడు ఏమనాలి? తైలే లక్ష్మి జలే గంగా అలక్ష్మి పరిహారార్థం. నేను ఇది ఎందుకు చేస్తున్నాను? నాలో ఉన్న అలక్ష్మి, నాలో ఉన్న బాడీలో ఉన్న మాలిన్యాలను తొలగించడానికి నేను ఈ స్నానం చేస్తున్నాను అని భావనతో చేయాలి. భోగాలు రావాలి అని అంటే ఫస్ట్ మనకున్న మాలిన్యాలు తొలగాలి కదా. ఇది స్నానం చేసే పద్ధతి. ఈ స్నానం అయిపోయిన తర్వాత పెద్దలకి ఇంట్లో పూజ చేసుకుంటాం. పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పెద్దలకి నమస్కారం చేయాలి, తల్లి తండ్రికి. ఇంకా కొంత కొంతమంది ప్రాంతీయంగా గుమ్మడికాయలు దిష్టి తీసుకొట్టుకుంటారు, తగిలించుకుంటారు, వాకిలకు గుమ్మడికాయలు కొడతారు. ఎవరెవరు ప్రాంతం బట్టి వాళ్ళు చేసుకుంటారు. అవి కంపల్సరీ చేయాల్సినవి ఇవి భోగి రోజు. తరువాత గోదా కళ్యాణం జరుగుతుంది.
భోగి రోజు, ఆ రోజు లాస్ట్ అని. ఓకే.
ఆ రోజే లాస్ట్ అని గోదా కళ్యాణం జరుగుతుంది. అదే ఇదంతా తమిళనాడు ఆచారం ఇప్పుడు మన వైపు వచ్చేసింది, అన్ని గుళ్ళల్లోనూ చేసుకుంటున్నాం కాబట్టి. ఆ పెళ్లి కాని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ గోదా కళ్యాణంలో పాల్గొనడం వల్ల పెళ్లి జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీ మీ ఇళ్ళ దగ్గర దేవాలయాలు ఉంటాయి కదా, ఆ రోజు గోదా కళ్యాణం జరుగుతుంటే వెళ్ళండి, చూడండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అయితే ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఇది భోగి సాయంత్రం చేస్తారు గోదా కళ్యాణం. ఇదంతా భోగి. నెక్స్ట్ మనకి సంక్రాంతి.
అమ్మ, నాకు భోగిలో ఇంకొక డౌట్ ఉంది. భోగి రోజు ముఖ్యంగా చిన్న పిల్లలకి ఆ రేగి పళ్ళతో దృష్టి తీస్తుంటారు, పోస్తా ఉంటారు. సో చాలా మంది ఒక ఏజ్ వరకు వచ్చిన వాళ్ళకు కూడా పోస్తూ ఉంటారు భోగి పళ్ళు. సో ముఖ్యంగా ఏ ఏజ్ పిల్లలకి పోయొచ్చు అంటారు? అసలు ఆ భోగి పళ్ళు ఎందుకు పోయాలంటారు?
మంచి ప్రశ్న అడిగావు. అసలు పిల్లలకి భోగి పళ్ళు ఎందుకు పోస్తారంటే దిష్టి దోషాలు పో వెళ్ళ వెళ్ళిపోవడానికి పోస్తారు. ఈ భోగి పళ్ళు వచ్చేసి అమ్మవారికి చాలా ఇష్టమైన పళ్ళు భోగి పళ్ళు.
ఏ వయసు వాళ్ళకి పోయాలంటే సంవత్సరం నుండి పన్నెండు సంవత్సరాల వరకు ఉండే పిల్లలకి మాత్రం పోయాలి. పన్నెండు పైన పోయకూడదు. భోగి పళ్ళు, బంతి పూలు, చెరుకువి ముక్కలు, కాయిన్స్ అన్నీ కలిపి వాళ్ళ తలపైన నుండి మనం వేస్తాం. దానికి మంత్రం లేదు, మనం ప్రేమతో వేస్తాం, వాళ్ళకి దోషాలన్నీ వెళ్ళిపోవాలి అని. ఈ బాల అరిష్ట దోషాలు వెళ్ళిపోవడానికి మనం ఈ భోగి పళ్ళని పోస్తాం. ఎందుకు పన్నెండు సంవత్సరాల లోపే పిల్లలకి వేస్తారు అని అంటే, పన్నెండు సంవత్సరాల వరకు పిల్లలకి జాతకం అన్వయం అవ్వదు. వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళ జాతకం వచ్చేసి వాళ్ళ తల్లి తండ్రి పైన పడుతుంది పన్నెండు సంవత్సరాల వరకు. పన్నెండు సంవత్సరాల వరకు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అరిష్టం అనేది ఉంటుంది పిల్లలకి. కొంతమంది కొన్ని కొన్ని నక్షత్రాలలో పుట్టింటారు, వాళ్ళ వల్ల పేరెంట్స్కి బాగుండదు, మేనమామకి బాగుండదు, ఇంట్లో బాగుండదు, ఇలా జరుగుతుంటాయి. ఇలాంటి దోషాలున్న పిల్లలకి భోగి రోజు ఈ కార్యక్రమం చేయడం వల్ల దోషాలు పోతాయి. ఆరోగ్యం బాగుండదు కొంతమంది పిల్లలకి, మొండి చేస్తుంటారు, తర్వాత తినరు, నిద్రపోరు, ఏడుస్తారు ఎక్కువ, ఇలాంటివి కూడా వెళ్ళిపోతాయి. మొండితనం కూడా వెళ్ళిపోతుంది పిల్లలలో. ఎప్పుడైతే మనం ఈ భోగి పండ్లు భోగి రోజున పోయడం వల్ల ఈ బాల అరిష్ట దోషాలన్నీ తొలగుటకు మనం ఈ భోగి పళ్ళని పోస్తాం.
ఉమ్. అమ్మ, ముఖ్యంగా భోగి మంటలు కాల్చేటప్పుడు చాలా మంది అంతా అయిపోయిన తర్వాత అక్కడ మిగిలిన బూడిద ఏదైతే ఉంటుందో అది తిలకంగా ధరిస్తుంటారు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఆల్రెడీ మనం వద్దనుకున్న దాన్ని మనం మంటలో కాల్చేసాం. సో ఆ బూడిద ధరించడం వల్ల మంచి జరుగుతుందంటారా, లేకపోతే పోయిన దాన్ని మళ్ళీ మనం అతికించుకున్నట్టు అవుతుందంటారా?
దీంట్లో చాలా నిగూఢంగా అర్థం ఏమొస్తుంది అంటే, మనం ఏవైతే ఇన్ని రోజులు వాడుకున్నామో అవన్ వాటిని అన్నిటిని వేసి కాల్చేస్తాం. లాస్ట్కి మిగిలింది ఏంటి? బూడిద. మనం దేనిల కోసం అయితే పాకులాడతామో, ఒక లగ్జరీ కానీ, ఒక ఫేమ్ కానీ, ఒక మర్యాద, ఇవన్నీ ప్రతిదానికోసం మనం పాకులాడతాం. ఇవన్నీ మనకి శాశ్వతం కాదు. లాస్ట్కి మిగిలేదేంటి? బూడిద మాత్రమే. అది తెలుసుకునే దానికోసం కొంతమంది ధరిస్తారు. ధరించడం వల్ల ఏం జరగదు, మంచిది అంటే అది అక్కడ అర్థం ఏంటి? నువ్వు ఏవైతే వద్దనుకున్నావో వాటిని అన్నిటినీ తెచ్చి నువ్వు కాల్చడం వల్ల నీకేం లభించింది? బూడిద. నీకు లాస్ట్కి మిగిలేదేంటి? బూడిద. నువ్వు దేంట్లో కలిసిపోయేది? బూడిదలోకే. నిన్ను కాల్చినా బూడిదే వస్తుంది, అవునా కాదా? ఈ జగత్ అంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, లాస్ట్కి మిగిలేది భస్మము బూడిదే. ఈ దానికి ఆ బూడిదని ధరిస్తారు. ఇప్పుడు శైవ భక్తులు కూడా విభూతిని ఎందుకు ధరిస్తారు? లాస్ట్కి మిగిలేది అదే అనే దాంతోనే ధరిస్తారు. అది చెప్పడానికే మనం ధరిస్తామన్నమాట.
జరు జరుపు కట్ రిపీట్. అమ్మ, మొత్తం మీద భోగి పండుగ ఎలా జరుపుకోవాలి, అసలు భోగి మంటలు వేయడానికి ఎందుకు రీజన్ ఏంటని మాకు క్లియర్గా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.